వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగన్న నాయకత్వం. ఏదైతే వర్గీకరణ సాధించుకున్న తర్వాత ఈరోజు దండపల్లి మండలంలో ఉన్నటువంటి ప్రతి గ్రామం నుండి అధిక మొత్తంలో వచ్చి తమ ఆనందాన్ని వ్యక్తం చేసిన నా జాతి కుల బంధువులందరికీ మంచిర్యాల జిల్లా పక్షాన, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పక్షాన సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో అనేక మంది అసువులు బాసిర్రు, అనేక మంది జాతి కోసం ప్రాణాలు అర్పించిర్రు, వాళ్ళందరికీ మనం నివాళులు అర్పించుకుంటూనే, ఏదేమైనా ఒకరోజు కులం పేరు చెప్పుకోవడానికి సిగ్గుపడ్డ మనం, ఎవరైనా కులం అడిగితే దాచుకొని వేరే కులం చెప్పుకున్న మనం, ఈరోజు నడి ఊర్లో, నడి మండల కేంద్రంలో జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ, జై జై మాదిగ అని చెప్పి మనం మాదిగ అనే కులాన్ని గర్వంగా చెప్పుకుంటున్నామంటే దానికి కారణం కేవలం మందకృష్ణ మాదిగన్న గారే. అనేక ఇబ్బందులు, అనేక అవమానాలు, అనేక ఒత్తిళ్లు, అనేక అవహేళనలు, ఇవన్నిటిని దాటుకుంటూ మనం చూస్తున్నాం. ఒక 5-10 సంవత్సరాలు ఒక పార్టీని నడపాలంటే ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో, ఒక నలుగురు ఐదుగురు ఉన్న కుటుంబాన్ని నడపాలంటే ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో. అందులో మాదిగ జాతి అంటే ఒకరి ఒకరు మాట వినే పరిస్థితి లేదు. మనోళ్ళు ఓరు ఎడ్డెమంటే ఓరు తెడ్డెమంటారు. అలాంటి కులాన్ని పట్టుకొని, కనీసం అక్షరాస్యత లేని కులాన్ని పట్టుకొని 30 ఏళ్ళు పోరాటం చేసి మాదిగ జాతిని దేశంలో అత్యున్నత న్యాయస్థానమే ఈరోజు సుప్రీంకోర్టే మాదిగల న్యాయమైన డిమాండ్ వర్గీకరణ కావాలని చెప్పి తీర్పిచ్చే విధంగా చేసిన నాయకుడు మందకృష్ణ మాదిగన్న గారు. ఈరోజు ఆ నాయకుడు లేకపోతే మన కులం అంతరించిపోయేది. మన కులం నిజంగా చరిత్ర పుటల్లో నిలిచిపోయేది కాదు. కానీ ఈరోజు మాదిగ జాతిని ప్రపంచానికి చాటి చెప్పి మన వర్గీకరణ సాధించిన నాయకుడు మందకృష్ణ మాదిగన్న గారు. అంతేకాదు, ఇక్కడ అనేక మంది సీనియర్ నాయకులు, జూనియర్ నాయకులు అందరూ ఉన్నారు. 30 సంవత్సరాలు జెండా పట్టుకొని అనేక ఇబ్బందులు, అనేక అవమానాలు, అనేక ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటూ కూడా ఎంఆర్పీఎస్ జెండా పట్టుకొని ముందు నడిచిన ఈ మండలంలో ఉన్న ప్రతి ఒక్కరికి సామాజిక ఉద్యమ నమస్కారం తెలియజేస్తూ, ఇకపైన వర్గీకరణ సాధించుకున్నాం, 30 ఏళ్ల సుదీర్ఘ పోరాటానికి ముగింపు పలికినాం. కానీ ఇక ముందు విద్యారంగంలో మన పిల్లల్ని చదివిపించుకోవాలి, మనం ఉన్నతంగా జీవించాలి, చదువుకుంటేనే రేపు అవకాశాలు వస్తాయి. కాబట్టి వాటిని కూడా మనం పిల్లల విద్య పైన శ్రద్ధ పెట్టాలి. ఇక ముందు బాపన్న చెప్పినట్టు ఏ అన్యాయం జరిగినా, ఏ ఇబ్బంది పెట్టినా, ఇన్ని రోజు మాలలు ఏమనుకునేది, వర్గీకరణ కాకుండా ఆపుతాం అనుకున్నారు. ఇప్పుడు ఆపలేకపోయారు, వర్గీకరణ సాధించుకున్నాం. ఇక వాళ్ళ ప్రతిదాడులు లేకపోతే మన మీద ఏదో రకమైన ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేస్తారు. మనం యూనిటీగా ఉండి, మనం అందరం ఐకమత్యంతో ఉండి వాటన్నిటిని ఛేదించాలి. నాకున్న సమాచారం దండపల్లి మండలంలో మాదిగలను పుట్టే మరో నాయకుడు పుట్టలేదని అనుకుంటాను.
దండపల్లి మండలంలో మన నాయకుల పైన, మన మాదిగ జాతి బిడ్డల పైన చెయ్యేస్తే ఆ పరిస్థితులు వేరుంటాయని నాకు అంచనా. కాబట్టి అలా పరిస్థితులు రావద్దు. ఒకవేళ వస్తే అందరం ఐకమత్యంతో వాటిని తిప్పికొట్టాల్సిన బాధ్యత ఉంది. అంతేకాదు, వర్గీకరణ వచ్చిన సందర్భంలో నేను ఎంఆర్పీ జిల్లా అధ్యక్షుడు కావడం నిజంగా ఈ జాతిలో నేను ఏది జీవితంలో మర్చిపోలేని సంఘటన. ఏదేమైనా ఈ 10 సంవత్సరాల ఉద్యమంలో నాతో నడిచి నన్ను ముందుకు నడిపి అన్ని రకాలుగా సహకరించిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా దండపల్లి మండల నాయకులకు, కార్యకర్తలకు, మాదిగ జాతి బిడ్డలకు అందరికీ సామాజిక ఉద్యమాలు ముగిస్తున్న. జై భీమ్, జై మాదిగ, జై మాదిగ.